చేనేత కార్మికులకు కూటమి ప్రభుత్వం వేస్తానన్న 25,000 రూపాయలు ఇంతవరకు ఎందుకు వేయలేదు అనే ప్రశ్నించడం కోసం ఈ వీడియో చేస్తున్నాను. ప్రగడకోటయ్య గారి జయంతి సందర్భంగా జూలై 26వ తారీఖున చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు చేనేత కార్మికులకు జగన్మోహన్ రెడ్డి గారు 24,000 రూపాయలు ఇస్తే సంవత్సరానికి మేము 25,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి వాగ్దానం చేయడం జరిగింది. అలాగే మంగళగిరిలో ప్రగడకోటయ్య గారి పార్కు ఒకటి నిర్మిస్తామని చెప్పేసి వాగ్దానం చేయడం జరిగింది. అలాగే ప్రగడకోటయ్య గారి జయంతిని రాష్ట్ర పండుగగా నిర్వహిస్తాం, అధికారికంగా నిర్వహిస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. సరే, జయంతి అంటే ఇంకా టైం ఉంది, ఓకే. మీరు వేస్తాన 25,000 రూపాయలకి ఇప్పటికి వాగ్దానం చేసి 2 నెలలు అవుతూ ఉంది, అవి ఇంతవరకు వేయలేదు. అలాగే పార్కు పనులు కూడా ఇంకా మీరు ప్రారంభించలేరు. సరే, పార్కు పనులు కూడా వర్షాలు పడుతున్నాయి కాబట్టి మీరు ఏదన్నా కాస్త ఆలస్యం అయితే వచ్చామో, కానీ మీరు 5,000 రూపాయలు వేయాల్సినటువంటి సమయం ఇది. చేనేత కార్మికులు వర్షాల వల్ల పనులు లేక ఇబ్బంది పడుతూ ఉన్నారు రాష్ట్ర వ్యాప్తంగా కూడా. మరి మంగళగిరి విషయాన్ని తీసుకుంటే రత్నాల చెరువు మొన్న మునిగిపోయింది వర్షాలకి. వర్షం పడితే మంగళగిరిలో మగ్గాలు వేసుకునే వాళ్ళకి ఈ వర్షం వల్ల ఇబ్బంది కలుగుతూ ఉంది, మగ్గాల్లో పని సాగటం లేదు, ఇబ్బందులు పడుతూ ఉన్నారు ఆర్థికంగా. మరి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి సంవత్సరం కూడా క్రమం తప్పకుండా ఒక డేట్ ప్రకారం, ఒక ఫిక్స్డ్ డేట్కి ఖచ్చితంగా 24,000 రూపాయలు చేనేత వర్గాలకి వేయడం జరిగింది. కానీ నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు వాగ్దానం చేసి 2 నెలలు అవుతా ఉన్నా కూడా ఇంతవరకు 25,000 రూపాయలు వేయడానికి ఎటువంటి చర్యలు తీసుకోలేదు. మీ ప్రభుత్వం వచ్చేసి సంవత్సరం గడిచిపోయింది, ఆ సంవత్సరానికి ఇంతవరకు 25,000 వేయలే. మళ్ళీ ఇప్పుడు 6 నెలలు గడిచిపోయింది, మళ్ళీ సంవత్సరం రాబోతూ ఉంది. కాబట్టి గత సంవత్సరానికి ఎప్పుడు వేస్తారు, రాబోయే సంవత్సరానికి ఎప్పుడు వేస్తారు, అసలు మీరు చెప్పిన మాటకి ఏమైనా విలువ ఇస్తున్నారా లేదా? మాట ఇస్తే మాట తప్పకుండా నెరవేర్చాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంటుంది. ప్రభుత్వం ఒక మాట అంటే ప్రజలు ఆశతో ఎదురు చూస్తూ ఉంటారు. ముఖ్యంగా మరి అల్పాదాయ వర్గంగా ఉన్నటువంటి చేనేత వర్గాలు ఆ 25,000 రూపాయల కోసం ఎదురు చూసేటువంటి పరిస్థితి ఉంటుంది తప్పనిసరిగా రాష్ట్రంలో. కాబట్టి ఆలస్యం చేయకుండా ఇప్పటికైనా వెంటనే 25,000 రూపాయలు చేనేత కార్మికులకు అందచేయాలని చెప్పేసి నేను చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని డిమాండ్ చేస్తున్నాను. అట్లాగే మరి మేము ఇవాళ బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నిర్వహిస్తూ ఉన్నాం. మరి ఎక్కడికి వెళ్ళినా కూడా చేనేత కార్మికులు వాళ్ళ బాధలు చెప్తా ఉన్నారు. అయ్యా, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలోనే బాగుంది, మాకు కరెక్ట్గా 24,000 రూపాయలు టైంకి వచ్చాయి అని చెప్పేసి. కాబట్టి మీరు 24,000 రూపాయలు 25,000 రూపాయలు వాళ్ళకి ఇచ్చి వాళ్ళని ఆదుకోండి. అలాగే చేనేత సహకార సంఘాలకి అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలు జరిపించకపోయినప్పటికీ కమిటీలు నిర్వహించి కమిటీలను వేయడం ద్వారా సొసైటీలకి నామినేటెడ్ కమిటీలు వేయడం ద్వారా సొసైటీలను సక్రమంగా నడిచేటట్లు చేశారు. అలాగే ఆప్కోకు కూడా చైర్మన్ నియమించారు.
ఆ నియమించినటువంటి చైర్మన్ ఆప్కోని సక్రమంగా నిర్వహించడం జరిగింది. అలాగే సహకార సంఘాలు కూడా ఆ కమిటీల ద్వారా నిర్వహణ చేయడం అనేది జరిగింది, నామినేటెడ్ కమిటీల ద్వారా. మీరు అధికారంలోకి వచ్చి సంవత్సరం అయిపోయింది, ఇంతవరకు నామినేటెడ్ కమిటీలు లేవు, ఆప్కోకి చైర్మన్ లేరు. అలాగే పోనీ ఎన్నికలకి ఏమన్నా సొసైటీలో ఎన్నికలు ఏమన్నా త్వరగా జరిపిస్తున్నారా? ఎన్నికలు జరిపించడం లేదు. కాబట్టి ఇవన్నీ కూడా మీరు ఆలోచించి చేనేత కార్మికుల సమస్యలు పరిష్కరించాలి. తక్షణం 25,000 రూపాయలు వాళ్ళకి అందేటట్లు చూడాల్సిన బాధ్యత మీ మీద ఉందని చెప్పేసి తెలియజేస్తున్నాను. అలాగే చేనేత కార్మికులకు ఎన్నో వాగ్దానాలు చేసి మంగళగిరిలో వాళ్ళకి స్వర్ణయుగం తెస్తానని ప్రామిస్ చేసినటువంటి నారా లోకేష్ గారు చేనేత కార్మికుల ఆదాయము రోజుకి 1000 రూపాయలు వచ్చే విధంగా చేయడానికి మీ దగ్గర ఏదైనా పథకం మీరు ఆలోచిస్తూ ఉన్నారా? చేనేత మీద రోజుకి 1000 రూపాయలు వచ్చే అసలు అవకాశం ఉందా? లేనప్పుడు మరి వీళ్ళకి పవర్ లూమ్స్ ఏర్పాటు చేసుకోవడానికి ప్రభుత్వ పరంగా మీరు చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత మీకు ఉందా లేదా అని చెప్పేసి నన్ను అడుగుతా ఉన్నా. 2 పవర్ లూమ్స్ నిర్వహించేటువంటి కార్మికుడు రోజుకు 1000 రూపాయల ఆదాయం పొందుతూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది ఇతర ప్రాంతాల్లో. మరి అటువంటిప్పుడు ఇక్కడ చేనేత మగ్గాలులో రోజుకు 250 రూపాయలు, 300 రూపాయలు కూడా ఆదాయం లేక ఇబ్బంది పడుతూ ఉన్నటువంటి ఈ పరిస్థితుల్లో ఉన్నటువంటి చేనేత వర్గాలు మరి వాళ్ళు అభివృద్ధి చెందాలంటే వాళ్ళకి పవర్ లూమ్స్ పెట్టుకోవడానికి ప్రభుత్వం సహకరించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ పవర్ లూమ్స్కు సంబంధించి కూడా ప్రభుత్వం ఒక ప్రణాళికతో ముందుకు రావాలని చెప్పేసి నేను కోరుతూ ఉన్నాను. చేనేత మగ్గాలు మీరు 90% సబ్సిడీతో ఇస్తాం పెట్టుకోమని చెప్పి చెప్తూ ఉన్నారు. ఆదాయం లేని పనిలోకి మీరు 100% సబ్సిడీతో మగ్గాలు ఇచ్చినా కూడా ఇవాళ మగ్గాలు పెట్టుకునే పరిస్థితి ఈ పద్మశాలి యువతకు లేదు. పద్మశాలి యువత తిరిగి మళ్ళీ వాళ్ళ కుల వృత్తులకు రావాలన్నా, వాళ్ళ అభివృద్ధి చెందాలన్నా పవర్ లూమ్స్ పెట్టుకోవడానికి ప్రభుత్వం సహాయం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ప్రభుత్వం లోన్స్ 100% లేదా 90% సబ్సిడీతో ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే పవర్ లూమ్స్ ఏర్పాటు చేయడం అనేది ఒక ఉద్యమంలాగా ప్రభుత్వం చేపట్టాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. అప్పుడే ఈ పద్మశాలీలకి, చేనేత కులాలకు స్వర్ణయుగం వస్తుంది తప్ప మీరు ఆదాయం లేనటువంటి చేనేతలోనే వాళ్ళను ఉండమని, ఆ చేనేతను మీరు ఏదో ఉద్ధరిస్తామని చెప్పేసి చేనేతని పునరుజ్జీవనం చేస్తామని చెప్పేసి చెప్పడం అనేది అది జరగనటువంటి పని, అది అబద్ధాల కింద వస్తాయి. కాబట్టి అటువంటి మాటలు కాకుండా ఒక హేతుబద్ధమైనటువంటి దృక్పథంతో నిజంగా వీళ్ళని అభివృద్ధిలోకి మీరు తీసుకురావాలనుకుంటే మీరు తక్షణం ఈ పవర్ లూమ్స్ ఏర్పాటు చేయడం విషయంలో కూడా కూటమి ప్రభుత్వం ఆలోచన చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా మరి మంగళగిరిలో, మరి చీరాలలో, రేపల్లె ప్రాంతంలో ఉన్నటువంటి చేనేత ప్రముఖులతో, అంటే వస్త్రోత్పత్తి రంగంలో ఉన్నటువంటి వాళ్ళతో, పద్మశాలి కులస్తులతో, పద్మశాలి సంఘాల నాయకులతో అక్టోబర్ 2వ తేదీన మంగళగిరిలో నేను ఒక సమావేశాన్ని పార్టీలకు అతీతంగా ఏర్పాటు చేస్తూ ఉన్నాను. ఆ సమావేశంలో అందరూ ఒక సమిష్టిగా చేసేటువంటి నిర్ణయాలను బట్టి ప్రభుత్వానికి నివేదిక పంపిస్తాం. ఆ నివేదిక ప్రకారంగా మీరు మాకు సహకారం అందించాలని చెప్పేసి కూడా నేను నారా లోకేష్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని కోరుతున్నాను.
మీరు జగన్మోహన్ రెడ్డి గారిని చూసి నేర్చుకోవాల్సింది ఎంతో ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు మాట చెప్తే అన్నీ చేశారు. మీరు చేయకుండా చేశామని చెప్పి చెప్తా ఉన్నారు. చేస్తామని ఆశ పెడుతున్నారు, కానీ ఎప్పటికో చేస్తూ ఉన్నారు. అది కరెక్ట్ కాదు. చెప్తే చేయాలి వెంటనే. చేనేత కార్మికులు మీరు 25,000 రూపాయలు ఇస్తారని ఆశతో ఎంతోమంది ఎదురు చూస్తున్నారు. ఇవాళ వర్షాలు పడి పనులు సాక ఎంతో ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మీరు ముందు 25,000 రూపాయలు వేసే విధంగా మీరు చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతున్నాను. ఆ తర్వాత ఈ పవర్ లూమ్స్ పెట్టుకునే విధానం గురించి మా ప్రతినిధులు మీ పార్టీ వాళ్ళు మీ దగ్గరికి పంపిస్తాం. మేము సమావేశంలో తీర్మానాలు చేసిన తర్వాత మీ పార్టీ వాళ్ళే మీ దగ్గరకు వచ్చి మీకు నివేదిస్తారు. వాటి ప్రకారంగా మీరు ఏదైనా చేయగలిగితే మేము సంతోషిస్తాం. మీరు చేయలేకపోతే మేము జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత వారి చేత చేయించుకుంటామని చెప్పేసి కూడా నేను తెలియజేస్తున్నాను. కాబట్టి మీరు ప్రతి వర్గాన్ని, అన్ని వర్గాలను అభివృద్ధి చేసే ఆలోచనలు చేయండి. చేనేత వర్గం అంటే పద్మశాలి, దేవాంగ, తొగటవీర, క్షత్రియ, కన్నెపొత్తుల కులాల వాళ్ళు రాష్ట్రంలో 14% జనాభా ఉన్నారు. ఈ కులాలు అభివృద్ధి చెందితే దేశంలో 14%, రాష్ట్రంలో 14% మంది ప్రజలు అభివృద్ధి చెందినట్లే కదా. మరి ఇవాళ వస్త్ర పరిశ్రమ అంతా కూడా మా కుల వృత్తి మా చేతుల్లో నుంచి వెళ్ళిపోయి ఎంతో ఇబ్బంది పడుతూ ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. మా వాళ్ళంతా కూడా చిన్న చిన్న లేబర్ వర్క్స్కి వెళ్తా ఉన్నారు. ఏ రోజు కూడా ఒక లేబర్ వర్క్స్ చేయనటువంటి వాళ్ళు కూడా చిన్న చిన్న కూలీ నాలి పనులకు వెళ్ళి ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇవన్నీ మీరు గ్రహించాలి. మా సామాజిక వర్గాల అభ్యున్నతికి మీరు కృషి చేయాలని చెప్పేసి నేను చంద్రబాబు నాయుడు గారిని, నారా లోకేష్ గారిని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాను. మీరు మాత్రం తక్షణం 25,000 రూపాయలు వేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి మళ్ళీ మీకు గుర్తు చేస్తూ 25,000 రూపాయలు ప్రగడకోటయ్య గారి జయంతి రోజు ఎప్పుడే మీరు వాగ్దానం చేసి ఇప్పటికి 2 నెలలు అయిపోతుందని గుర్తుపెట్టుకొని ఎమ్మటే మీరు ఆ నిధులు విడుదల చేసి వాళ్ళకి 25,000 రూపాయలు అందేట్టు చేయాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాను. జై హింద్.